హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వ్లాగ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేశారనమాట. సో మేము ముందే వెళ్ళాల్సింది, బట్ మా చిన్నోడికి బాగాలేక అప్పటికప్పుడు వెళ్ళాము. సడన్గా ఉన్నట్టుండి ఫీవర్ వచ్చేసింది. One nought two, one nought three ఇలా వచ్చిందనమాట. మాకు అస్సలు అర్థం కాలేదు ఏం చేయాలో కూడా. దాంతోపాటు ఫుల్ దగ్గు, వాడికి అస్సలు నిద్ర లేదు నాకు, మధుకి, వానికి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి మాతో ముచ్చట్లు పెట్టాడనమాట. ఫుల్ వ్లాగ్ ఉంది, చూసేయండి. ఇంకా మేమైతే ఊరికి బయలుదేరుతున్నాం. ఇది నైట్ చూడండి వాడు ఎలా మాట్లాడుతున్నాడు. సండే మార్నింగ్ పులివెందుల దగ్గర దొన్లాగులో అంత్రం వేపించామన్నమాట. సో వెంటనే యాక్టివ్ అయిపోయాడు వాడు. మేమైతే షాక్ అయిపోయాం.
నంతో నంతో నువ్వు
వద్దా? నాన్నతో అనిపించుకుంటావా?
ఏం కలర్ కావాలన్నా గన్ను?
తీసేయాలనా? నాన్ననే అంటాడు.
దా.
మనము నాన్న మనము మనము చిన్నోడు దయ్యంని కట్టేసి పైన ఫ్యాన్కి గన్నుతో కాల్చేద్దామా?
ఏ కలర్ కావాల గన్ను? పింక్ కలరు. ఎట్లా కాలుస్తావు?
నేనేది తీసుకోవాలి? నువ్వు బాయ్స్ పింక్ కలర్ తీసుకోవాలి. Black, army colour, black, red ఇవన్నీ తీసుకోవాలి, సరేనా?
నిద్రలో కూడా కాలుస్తా కలరు.
కాల్చేద్దామా? అక్క అక్క పింక్ కలర్. ఓకే ఓకే.
నాకు
ఫ్రెండ్సా కదా నాన్న నువ్వు?
నేనే
ఫ్రెండ్సా కదా? ఎవరెవరు?
అయ్యయ్యో, అమ్మ నాన్న టియాన్ష్ అమ్మ ఫ్రెండా కదా?
ఓకే,
ఫ్రెండేనా? అమ్మో, thank you నాన్న.
గుడ్ నైట్, పడుకో.
అమ్మ అమ్మ డబ్బు గణేష్
పెదవులు చూడమ్మ ఎర్రగా అయిపోయినాయి, చిటికె నడుపు.
గన్ను
నేను తీసుకుంటాను, కాల్చి పడేద్దాం.
గుడ్ నైట్ చెప్పే,
పెదవులు చూడు ఎర్రగా అయిపోయినాయి.
గుడ్ నైట్ చెప్పు.
Good night. Time ఎంత అనుకుంటాను?
వన్ not three
పద్నాలుగు నాలుగు, పొద్దున్నే నాలుగు అవుతా ఉంది. ఫోర్
పద్నాలుగు నాలుగు అంటే ఫోర్ కావు,
టైం ఫోర్ అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ ఫోర్ అవుతుంది అంటాను.
పద్నాలుగా? గుడ్ నైట్ చెప్పే నాన్న, పడుకుందాం.
చేసుకుందాంలే కానీ బాయ్, గుడ్ నైట్ నాన్న.
గుడ్ నైట్ అండి.
పడుకో.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఊరికి వెళ్తున్నా.
ఏ ఊరికి పోతున్నావు నాన్న?
పునిందలకి కరీర్కి పునిందలు శ్రాంతం వరకు ఉండి మళ్ళీ కరీర్కి శ్రాంతం వెళ్తున్నాం.
ఏ ఎందుకు?
ఎందుకంటే మేము ఈరోజు మా అమ్మ చెప్పింది కాబట్టి మేము వెళ్తున్నాం.
పూజకి మా అమ్మమ్మ
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఉంది.
పూజకి మా
వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం.
మమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ, అందుకే
సత్య సత్యనారాయణ వ్రతం.
సత్యనారాయణ నత్తము.
Bye bye.
Bye bye. ఊరికి పోయినాక చెప్తాను, ఇంకా ఊరికి పోయాక మళ్ళీ వెళ్దాంలే, అప్పుడు చూపిస్తా నేను.
The Tiyansh ఫ్యాన్ ఆపేమన్నా నాన్న. ఏం చూపిస్తావు?
మా నానమ్మ మా అబ్బది.
ఇంకా
లక్ష్మీ
పూజ పూజ మొత్తం చూపిస్తాం.
పూజ మొత్తం చూపిస్తా నేను. లక్ష్మీ let's go start.
Start. Bye bye.
Bye bye అందరికీ, మళ్ళీ కలుద్దాం.
సో అదనమాట మా హేత్వి లొడలొడ వాగేసింది. ఇంకా మేమైతే పులివెందులకైతే వచ్చేసాం. మా అత్తమ్మకు తెలియకుండా మేమైతే షూ ర్యాక్ చేపించామన్నమాట. సో తనకు సర్ప్రైజింగ్గా ఇద్దామని వచ్చి చూస్తుందన్నమాట, నవ్వుతోంది, సర్ప్రైజ్ ఫీల్ అయిందనమాట. షూ ర్యాక్ అయితే చాలా బాగుంది. అంటే మేము కడపలో చేపించుకున్నాం కదా, సో అది బాగుందని చెప్పిందనమాట. సో అందుకని వాళ్ళకు కూడా చేపించాం చిన్నది. వాళ్ళు ఉండేది ఇద్దరే కాబట్టి వాళ్ళకి సరిపోతుంది. ఎప్పుడైనా ఇంకా మేము వెళ్ళినప్పుడే బయట అంతా గలీజ్గా లేకోకుండా నీట్గా షూ ర్యాక్లో పెట్టేసుకే పెట్టేసుకోవచ్చు. సో అందుకని మేమైతే షూ ర్యాక్ చేపించాము. త్రీ థౌజండ్ అలా పడిందనమాట. ఇదైతే చాలా బాగుంది. లోపల త్రీ ర్యాక్స్ ఇచ్చారు. కార్లో వస్తున్నాం కదా, సో అందుకు పాడవ్వకుండా డ్యామేజ్ అవ్వకుండా ఇలా ర్యాప్ చేసి ఇచ్చేసారనమాట. సో మా హేత్వి అయితే తీసేస్తుంది దాన్ని. మా అత్తమ్మ అయితే ఉన్ని నాన్న అట్లనే దుమ్ము పడకుండా ఉంటుంది అని చెప్తుంది. కానీ నేను తీసేయండి అత్తమ్మ, ఏదైనా క్లాత్ కాటన్ క్లాత్ కానీ అలా దాని మీద పెట్టుకోండి, లేదా ఏదైనా షో షో పీసెస్ ఉంటాయి కదా, చిన్న చిన్న మొక్కలు కానీ ఇంకా చిన్న చిన్న బొమ్మలు ఏంటివన్నా మేము కడపలో పెట్టుకున్నాం కదా, సో అలా ఏంటివన్నా పెట్టుకుందాము అని చెప్పాను. మధు కూడా అదే అన్నాడనమాట, ఏవైనా పెట్టుకుందాము అని. సో రీసెంట్గా ఏం చేశారంటే పులివెందుల్లో పెయింట్లు వేపించారనమాట. మేము వెళ్ళాల్సింది, బట్ చిన్న పిల్లలు కదా, చాలా డస్ట్ ఉంటుంది. సో అందుకని మేమైతే వెళ్ళలేదు. రీసెంట్గానే వేపించారు అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు, సేమ్ ఒకటే రోజే స్టార్ట్ చేశారనమాట కదిరిలో కూడా. అందుకని కదిరిలో సత్యనారాయణ వ్రతం చేపిస్తున్నారు. ఇంకా పులివెందులో పెయింట్లు అయితే ఇవన్నమాట. మధు ఒకరోజు వచ్చి పెయింట్స్ అవన్నీ సెలెక్ట్ చేసి వెళ్ళాడనమాట. తనే సెలెక్ట్ చేశాడు కొన్ని కొన్ని అయితే. ఇవంతా మా బెడ్రూమ్లో పెయింట్స్ ఇవన్నీ. హాల్లో కూడా అవన్నీ ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి, చాలా నీట్గా చేశారు వర్క్ అయితే. ఇంకా బయట కాంపౌండ్లో కూడా రేకులకి కానీ ఇంకా అంత నీట్గా వేశారనమాట, చాలా బాగా చేశారు. ఇదైతే కిచెన్లో అనమాట.
ఒకరోజు మధు వచ్చి అన్నీ సెలెక్ట్ చేసేసాడు. నేను రాలేదన్నమాట, చిన్న పిల్లలు కదా, డస్ట్ ఉంటుంది వాళ్ళకు అని అత్తమ్మ వాళ్ళు రావద్దని చెప్పారు. సో ఇది ఇంకా ఎంట్రన్స్లో అనమాట. ఇక్కడ వేరే లైట్ ఉన్నింది, అది తీసేసి ఇది పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుంది లైట్ వేసింటే. ముందు ఉన్నది బయట వేపించారనమాట, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే మా ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఇది మా బుడ్డమ్మది చిన్నప్పుడుది, ఎంత బాగుందో క్యూట్గా. సో షూరాక్ అయితే ఇలా సెట్ చేసేసారు. అక్కడున్న కుంపట్లు పక్కన పెట్టేసి అక్కడ పెట్టారనమాట షూరాక్. మా చిన్నోడైతే చాలా మెత్తబడిపోయాడు, పాపం అనిపిస్తుంది. యాక్చువల్గా కదిరికి వెళ్ళాలి మేము ఆ రోజు, కానీ సండే అంత్రం వేపిస్తే మంచిదని ఉన్నామన్నమాట. ఫస్ట్ వాడి హెల్త్ సెట్ అయితే చాలని మా మైండ్లో ఉంది. సో మార్నింగే వెళ్ళి అంత్రం వేపించుకొని వచ్చారు. ఇంట్లో ఉయ్యాల వేశారనమాట చిన్నోడికి నిద్రపోవాలని బెడ్రూమ్లో. ఇక్కడ వానికి వేశారని చెప్పి మా హేత్వి చూడండి బయట వేపించుకుంది మా అత్తమ్మతో చీర ఉయ్యాల. వాడికి ఏం చేస్తే అది కావాలన్నమాట, వాడికి అది ఇవ్వడం లేదని చెప్పి ఇది వేపించుకుంది చూడండి. నేను లైట్ ఎంట్రన్స్లోది బయట పెట్టారని చెప్పాను కదా, అదే అనమాట. ఇంకా నైట్ మా మామ అయితే మా చిన్నోడికి మసాజ్ చేస్తున్నాడు. సమురంతా పెట్టి వానికి వేడి ఎక్కువ ఉందన్నమాట, చాలా భారంగా ఉంది. వాని కళ్ళు చూడండి మీకే అర్థమవుతుంది. మా మామ అలా మసాజ్ చేస్తుంటే ఎవరికైనా చిన్నపిల్లలు పెయిన్ అంటారు కదా, వాడికి చాలా బాగుందన్నమాట. వాడికి చాలా భారంగా ఉంది, మాకు అర్థమవుతుంది. సో ఎంత బాగా మసాజ్ చేయించుకున్నాడో, కాళ్ళు కూడా ఒత్తబ్బా అంటున్నాడు అనమాట. ఒత్తినాడు మా మామ అయితే. ఇంకా పడుకునేసాం మేము. మార్నింగే ఫైవ్కే మా మామ మధు తీసుకెళ్తున్నారనమాట వాడిని. దొండ్లాగు అని ఉంటుందండి ఊరు, పులివెందుల దగ్గర. అక్కడ అంత్రం వేపిస్తే చాలా బాగా పిల్లలకి పట్టుకుంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ దివాళీ అప్పుడు Tiyanshకి ఇలాగే జరిగింది. అంటే మోషన్స్ అనమాట, ఒక ఒక రకమైన మోషన్స్. వాడికి ఫుడ్ అస్సలు తినలేదు, చాలా సన్నగా అయిపోయాడు. మోషన్ కూడా స్మెల్ వచ్చేది, బంక బంకగా ఉండేది. హాస్పిటల్లో చూపించాము, అయినా కూడా తగ్గలేదు. ఇంకా వానికి అక్కడ ఎవరో చెప్పారనమాట, అక్కడ దొ దొండ్లాగులో అంత్రం వేపిస్తే చాలా మంచిదని. అంత్రం వేపించిన వెంటనే వాడు ఫుడ్ తిన్నాడు, మోషన్స్ అన్నీ ఆగిపోయాయి అన్నమాట. సో అందుకు ఇప్పుడు కూడా వానికి ఏదైనా పాట అయిందేమో అట్లని చెప్పి దొండ్లాగులో అంత్రం వేయించుకోవడానికి వెళ్ళారనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఈ శారీ కట్టుకుంటున్నాను. నేను వాళ్ళ వాళ్ళు వెళ్ళారు కదా, సో మేము రెడీ అవుతున్నాం అనమాట. నేను అత్తమ్మ, మా అత్తమ్మ రెడీ అయిపోయింది, నేను రెడీ అవుతున్నాను. శారీ అది కట్టుకున్నాను అనమాట, వినాయక చవితి శారీ. నేను ఎక్కువ కొననండి శారీస్, ఎందుకంటే నేను కట్టను కాబట్టి ఉన్నవే కట్టుకుంటానన్నమాట. ఇంకా చెప్పాను కదా అంత్రం అని, అదే అనమాట. మెళ్ళో తాడు ఉంది కదా, అదే అనమాట అంత్రము. ఆ తాడు వేస్తారు, హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఆ తాడు వేస్తారు మెళ్ళో, టెంకాయ కొడతారు. ఆ వాటర్ అనేది కడుపు మీద, ఇంకా తల మీద, ముఖానికి అట్లా అంతా క్లీన్ చేస్తారనమాట. ఇంకా రాగానే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు. అస్సలు పాలు తాగుతావా అంటే వద్దు వద్దు అనేవాడు. అలాంటిది పాలు తాగుతావా అంటే కొంచెం కాఫీ వేసిచ్చామన్నమాట. వాడికి కొంచెం కాఫీ అంటే ఇష్టము, సో కాఫీ అయితే వేసిచ్చాము, తాగుతున్నాడు వాడైతే. సరే వాడికి ఏది నచ్చితే అది కొంచెం ఏదైనా కొద్దిగన్నా పోనీ ఫుడ్ అని మేమైతే కొంచెం కాఫీ ఇచ్చాము. అసలు ముందు రోజు ఇలా కూడా లేడనమాట. కళ్ళంతా ఒకలాగైపోయి చాలా నీరసంగా ఉండింది వానికి. ఏమి ఇచ్చినా వద్దనేవాడు, తినలేదు ఫుడ్ అయితే. ఇప్పుడైతే కొంచెం యాక్టివ్ అయిపోయాడనమాట. పాలు తాగాడు, బొమ్మలు అడుగుతున్నాడు ఆడుకుంటాను అని. ఇంకా ఇక్కడైతే మధు చాలా అడిక్ట్ అయిపోయాడనమాట. మధు నాన్న కావాలని నాన్న కావాలని అడుగుతున్నాడు. టియాన్ష్ అయితే ఏమని అడిగినావు నాన్న?
నాన్న కావాల.
నాన్న కావాలి అని అడిగినావు కదా. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా పక్కన ఉన్నాడనమాట మా చిన్నోడు. ఆడుకోపో అంటే ఆడుకోలేదు. ఇంకా ఇక్కడైతే మా హేత్వి మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళిందని చెప్పి నువ్వు అబ్బ దగ్గరికి వెళ్ళు అక్క, నేను నానమ్మ దగ్గర కూర్చుంటాను అని చెప్తున్నాడు అనమాట. విన్నే వినలేదు అస్సలు, నువ్వు అబ్బ దగ్గరికే వెళ్ళు అంటున్నాడు అనమాట. ఇంకా సరే అని వాడిని ఏడిపించుకోకుండా హేత్విని మా మామ దగ్గర పంపించేసి పడుకునేసాడు. ఇంకా కదిరికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఎందుకో మొండి చేస్తున్నాడు. కదిరిలో కూడా చెప్పాను కదా పెయింట్స్ వేపించారని చెప్పి, సో పెయింట్స్ వేపించేశారనమాట. ఈ రూమ్లో ముందు నుంచి వాల్ స్టిక్కర్ ఉండింది, సో అలాగే పెట్టేశారు. ఇక్కడ ఏం పెయింట్లు వేయలేదన్నమాట. ఇవంతా హాల్, బెడ్రూము, డైనింగ్ టేబుల్, ఇక్కడంతా మొత్తం పూజకు కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టేశారు, కింద పెట్టకూడదని చెప్పి. అంటే ఆల్రెడీ ఓపెనింగ్ అప్పుడు చేశారనమాట సత్యనారాయణ వ్రతము. ఇంకా రెండు సార్లు చేపిస్తే మంచిదని చెప్పి ఇప్పుడు ఒకసారి ఇంకొకసారి ఎప్పుడైనా చేపిద్దామని అయితే అనుకుంటున్నారనమాట. ఇది సెకండ్ టైం చేపిస్తున్నారు. ఎవరేం లేదండి, మేము మేము మాత్రమే అనమాట. మేము అత్తమ్మోళ్ళు, మా అక్క వాళ్ళ అత్తమ్మోళ్ళు అంతే అనమాట. మా అక్క వాళ్ళు రాలేదు, ఎందుకంటే వాళ్ళు ఉండే తమిళనాడులో అనమాట. సో అంత దూరం నుంచి అదే పనిగా రాలేరు కాబట్టి వాళ్ళు రాలేదనమాట. వాళ్ళ అత్తమ్మ వాళ్ళైతే వచ్చారు. ఇక్కడ మా హేత్వి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడికి వచ్చి బాత్ చేపించేసాను అనమాట పిల్లలకి. మేమైతే పులివెందల్లోనే రెడీ అయ్యి వచ్చేసాము. డ్యాన్స్ చేస్తుంది చూడండి మా హేత్వి అయితే. దానికి ఇట్లాంటి డ్రెస్సులు అంటే చాలా ఇష్టము. ఇవే కావాలని అడుగుతుంది అనమాట. ఇంకా శారీ డ్రెస్సులు కావాలని కూడా అడుగుతుంది. సో ఇంకా పూజారి కూడా వచ్చేసారనమాట. ఇక్కడ ఒక చిన్న విగ్రహము దేవుంది. ఇంకా బుక్ చదువుతారు కదా కథ అవన్నీ, అది తెచ్చుకున్నారనమాట. పూజారి అంతా రెడీ చేస్తూ ఉన్నారు. అమ్మ వాళ్ళు పూజకు సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టేశారనమాట. సో పూజారి అన్నీ నీట్గా పూజకు కావాల్సినవి పెట్టేసుకుంటున్నారు. అత్తమ్మ పిల్లలకి తినిపిస్తుంది, చిన్నోడికి మధు బయట తినిపిస్తున్నాడు అనమాట. నేను పూజారి ఏదైనా అడిగితే అందిస్తూ ఉన్నాను, అమ్మ వేరే పనులు చూసుకుంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే కలశం అవన్నీ పెట్టేశారు. అరటి కొమ్మలు పెట్టడం మర్చిపోయారనమాట. సో తర్వాత పెడతారు.
ఇక్కడ నవధాన్యాలు అవన్నీ పెడతారు కదా, సో అవన్నీ పూజారి అయితే రెడీ చేసుకుంటున్నారనమాట. నవధాన్యాలు అవన్నీ పెట్టడానికి బియ్యము, ఆకులు ఇవన్నీ పెట్టేసుకుంటున్నారనమాట. సో నవధాన్యాలు అని చెప్పాను కదా, ఇవే అన్నమాట. మనం బయట షాప్లో అడిగితే ఇస్తారు నవధాన్యాలు ఇలా పూజకి అని చెప్తే వాళ్ళే అన్ని ప్యాక్ చేసి ఇచ్చేస్తారనమాట. ఒక్కొక్క నవధాన్యము ఒక్కొక్క గ్రహంతో అయితే పూజ చేపిస్తారు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, శనిగ్రహణం ఇలా వీటన్నిటితో పూజ అయితే చేపిస్తారనమాట. అవంతా వీడియోలో ఉంటుంది, చూసేయండి. సో అరటి కొమ్మలు మర్చిపోయానని చెప్పాను కదా, ఇప్పుడు కడుతున్నారనమాట. సో మెయిన్ ఇవి ఉండాలంట అరటి కొమ్మలు దేవునికైతే మెయిన్ ఇవి ఉండాలని చెప్తారు. అందుకు మర్చిపోకుండా మీరైతే ఎప్పుడైనా పూజ చేసుకుంటే అరటి కొమ్మలు మర్చిపోవద్దండి. వీళ్ళు మర్చిపోయారు, తీసుకొచ్చారు కానీ అక్కడ పెట్టడం మర్చిపోయారనమాట. సో ఇప్పుడు చైర్కి కడుతున్నారు. సో కింద మీరు చూడండి, నవధాన్యాల దగ్గర కొబ్బరి ఇంకా ఒక్క కాయిన్స్ ఇవన్నీ పెట్టారనమాట. ఇవన్నీ పూజ చేపిస్తారు. మా చిన్నోడైతే షర్టు జీన్స్ ప్యాంటే కావాలి అని గోల గోల చేసేసాడనమాట. నేనైతే ఈ కోటు ఇంకా షర్టు పంచె తెచ్చాననమాట. పంచె వద్దంటున్నాడు.
ఇంకా ఈ కోట్ వేసుకోరా అంటే మొండి చేశాడనమాట. టీషర్ట్ వేసుకోడంట, కోట్ కావాలంట. ఇంకా ఏదో ఒకటి నచ్చ చెప్పేసి వేసేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే భోజనాలు వచ్చేసాయి. ఒక ట్వంటీ మెంబర్స్కి చేయమని చెప్పారనమాట. కానీ వాళ్ళు థర్టీ మెంబర్స్కి అలా అయ్యేంతమందికి చేశారనమాట. ఇంకా మా అమ్మ పక్క వాళ్ళకి, మా బంధువులకి వాళ్ళకి పెట్టి పంపించేసింది. ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా నైట్ ఏం చేసుకుంటారులే అని మా అమ్మ అయితే పెట్టేసి పెట్టి పంపించేసింది అనమాట. ఏమేం వంటలు చేశారనేది నేనైతే తర్వాత చూపిస్తాను. ఇంకా భోజనాలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం. మళ్ళీ పూజ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూర్చోలేదు, స్వామి పూజకంతా రెడీ చేస్తూ ఉన్నారు. టెన్ పైన బాగుందని చెప్పారనమాట. సో అంతలోపు స్వామి పూజకంతా రెడీ చేసేసారు. ఇంకా వినాయకుడిని పసుపు ముద్దతో కూడా స్వామి రెడీ చేశారనమాట. మనం ఏదైనా కానీ ఫస్ట్ వినాయకునితో స్టార్ట్ చేస్తాం కదా, సో అందుకు వినాయకుడిని పసుపు ముద్దతో స్వామి అయితే రెడీ చేసేసారు. ఇంకా అమ్మ వాళ్ళు కూర్చున్నారనమాట. ఇంకా ఇక్కడైతే పంచామృతంకి రెడీ చేస్తున్నారనమాట. అమ్మ ఆల్రెడీ కేసరి చేసేసింది ప్రసాదంగా.
సో ఇంకా ఇక్కడ చూడండి, వినాయకునికి అయితే పూజ చేస్తున్నారనమాట. పసుపు ముద్దతో చేసిన వినాయకుడిని ఫస్ట్ ఏ కార్యమైనా కానీ మనం ఫస్ట్ వినాయకుడిని పూజ చేసిన తర్వాతే మిగిలినవన్నీ చేస్తాం కదా, అలా వినాయకునికి అయితే పూజ చేసేసాము. ఇంకా ఇక్కడ చెప్పాను కదా, నవధాన్యాలకి అంటే ఒక్కొక్క గ్రహంని నవధాన్యాలతో ఇట్లా పూజ చేస్తారు అని చెప్పి ఇక్కడైతే పూజ చేస్తున్నారనమాట నవధాన్యాలకి. అంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, శనిగ్రహణం ఇలా అన్నమాట. ఇంకా ఇక్కడైతే పూజ అయిపోయిందనమాట. కథ చెప్తారు కదా, అది పూజారి చెప్తున్నారనమాట. ఈ కథలు వింటే చాలా మంచిదంట సత్యనారాయణ వ్రతం కథ. మనము పూజ చేయించుకుంటే కూడా చాలా మంచిదంట. ఇంకా సొంతం ఇంట్లో చేయించుకుంటే ఇంకా చాలా మంచిది. ఎవరైనా కానీ సొంతం ఇంట్లోనే చేయించుకుంటారు. ఇంకా ఒక్కొక్క కథకి ఇలా టెంకాయ కొడతారనమాట.
అమ్మమ్మకి చెప్పు. ముక్కు అమ్మమ్మ.
బుద్ధి కనబడి ముక్క అమ్మమ్మ.
ముక్కు అక్కడ సామి సామి కానీ ముక్కు అమ్మమ్మ.
తాత చెప్పు.
కప్పు కావాలరా? కప్పు రెండు కావాలి.
ఏం
ఉమ్.
ఓం చతుర్థోధ్యాయం ప్రారంభోత్సవం దేవతా ప్రీత్యర్థం.
రాసింది తాత.
పోయిన ధనం.
సో ఇంకా ఫైనల్గా పూజ అంతా అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్లో హారతి ఇస్తున్నారు.
ఇంకా దేవునికి పెట్టిన ప్రసాదం అందరం తింటాం కదా. నాకైతే ప్రసాదం చాలా ఇష్టం, పంచామృతం. కానీ మధుకు నచ్చదనమాట, మధు తినడు. నేనైతే బాగా తింటాను, నాకు చాలా ఇష్టం. అందుకే మధు నాకు ఇచ్చేసాడనమాట. ఇంకా కేసరి కానీ పంచామృతం అన్నీ ప్రసాదం అయితే తిన్నామన్నమాట. ఇంకా లాస్ట్లో దేవునికి సత్యనారాయణ వ్రతం పాట పాడతారు కదా, సో అది పాడుతున్నారు ఇక్కడ. ఇది అయిపోతానే ఎర్రనీళ్ళతో దేవునికి అంటే దిష్టి తగలకుండా అట్లా ఉంటుంది కదా, సో ఎర్రనీళ్ళతో దిష్టి అలా తీసేస్తున్నారనమాట లాస్ట్లో. ఇంకా ఇక్కడైతే పూజారికి తాంబూలం అలా ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటున్నాం. మేమందరం తీసుకున్నాం అనమాట. పూజారికి తాంబూలం ఇచ్చి ఫస్ట్ అమ్మ నాన్న అయితే ఇక్కడ తాంబూలం ఇచ్చి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా భోజనాలు వచ్చాయని చెప్పాను కదా, వాళ్ళు అందులో స్వీట్ ఇవ్వలేదన్నమాట. సో నాన్న మళ్ళీ ఓలిగా సపరేట్ తీసుకొని వచ్చాడు. భోజనాలు అయితే ఫస్ట్ అయితే కలర్ రైస్ అనమాట. ఇందులో ఎందుకు శనగలు వేశారు, సాల్ట్ కొద్దిగా తక్కువ వేశారనమాట. తక్కువ తినే వాళ్ళకైతే సరిపోతుంది. ఇక్కడ మధు నాకు గైడెన్స్ ఇస్తున్నాడు అనమాట పక్కన, అది చూపి ఇది చూపి అని. ఇదైతే వంకాయ కూర. నెక్స్ట్ అయితే నేను ఒకటి చూపిస్తుంటే అది కాదు అలా కాదు అని చెప్పి చూపిస్తున్నాడు. వైట్ రైస్, బజ్జీ, ఇంకా పెరుగు చట్నీ, పప్పు, రసము, వడియాలు ఉంటాయి కదా వడియాలు, పెరుగు ఇవన్నీ పంపించారనమాట. సో ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి, ఈ ఎండలకి ఎక్కువ కూడా తినలేమన్నమాట. నేనైతే కలర్ రైస్ ఇవి తిన్నాను అంతే, కొంచెం రసం అన్నం తిన్నాను, ఎక్కువ ఏం తినలేదు. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Thank.